ఆంధ్రప్రదేశ్లో గాడిద పాలకు డిమాండ్ పెరిగింది. గాడిద పాలతో అందం, ఆరోగ్యం రెండూ వస్తాయని ప్రజలు నమ్ముతున్నారు. శీతాకాలంలో వచ్చే వైరస్లను నిరోధించడానికి గాడిద పాలు శ్రేయస్కరమని వైద్యులు చెప్తుండటంతో పెద్ద ఎత్తున గాడిద పాలని సేవించే వారి సంఖ్య పెరిగింది. చాలా కాలంగా గాడిదల్ని పెంచుతున్న వారు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా డిమాండ్ ఉన్న పలు పట్టణాల్లోకి గాడిదలతో సహా వచ్చి అప్పటికప్పుడు అక్కడే పాలను పిండి ఇస్తున్నారు. ముఖ్యంగా గాడిద పాలు సేవిస్తే ఎటువంటి అనారోగ్యాలు దరిచేరవని, ముఖ్యంగా శీతాకాలంలో ఊపిరితిత్తుల్లో నిమ్ము, ఆయాసం, కఫం, జలుబు, దగ్గులాంటివి నిరోధించటానికి గాడిద పాలు ఔషధంగా పనిచేస్తాయని ప్రజల్లో బలంగా నమ్మకం ఉంది. దీంతో చలికాలం వచ్చినా నాలుగు నెలల పాటు విపరీతమైన డిమాండ్ గాడిద పాలకు నెలకొంది. గాడిద పాల ధర సైతం ఎక్కువే. ఒక చిన్న టీ కప్పు సైజులో ఉండే గాడిద పాలు వంద రూపాయలు. ఈ లెక్కన లీటర్ గాడిద పాలు కొనాలంటే ఏడు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. గాడిదను పెంచడానికి, పోషించడానికి ఎక్కువ మొత్తంలో ఖర్చు అవడంతోనే గాడిద పాల ధర కూడా అధికంగా ఉంటుందని చెప్తున్నారు. ఒక్కో గాడిద రోజుకి అర లీటర్ నుంచి లీటర్ వరకు మాత్రమే పాలిస్తుంది. గాడిద పాలల్లో విటమిన్లు పుష్కలంగా ఉండటంతో ప్రజలు వాటిని ఎక్కువగా సేవిస్తున్నారని, అందుకే డిమాండ్ ఉందని వ్యాపారులు అంటున్నారు. గాడిద పాలల్లో A vitamin, B one, B five, B సిక్స్తో పాటు ఫోలిక్ ఆమ్లం ఉండటంతోనే వాటిని కొనుగోలు చేసేందుకు ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తున్నారని చెప్తున్నారు. ఏపీలో ఉన్న డిమాండ్ దృష్ట్యా తెలంగాణ మారుమూల ప్రాంతాల్లో ఉన్న చాలా మంది గాడిదల్ని అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చి ఇళ్ల ముందే పాలని పిండిస్తున్నారు. ఉదయాన్నే పాలను పిండి ఇవ్వటం ద్వారా కల్తీ లేకుండా అందిస్తున్నామని, ఇంటి ముంగిటికే వచ్చి గాడిద పాలు ఇవ్వడంతో ప్రజలు కూడా కొనుగోలు చేస్తున్నారని వ్యాపారులు అంటున్నారు. విజయవాడ, గుంటూరు, ఏలూరు, ఒంగోలు, నెల్లూరు, విశాఖపట్నం, రాజమండ్రి, కాకినాడల్లో నాలుగు నెలలు పర్యటించి గాడిద పాలు విక్రయిస్తామని తెలంగాణ నుంచి ఇక్కడకు వచ్చిన వ్యాపారులు అంటున్నారు. సీజన్లలో గాడిద పాలు రెగ్యులర్గా దొరకటం కష్టం. గాడిదల్ని పెంచేవారి సంఖ్య చాలా తక్కువగా ఉండటం, గాడిద ఫామ్లను సైతం ఏర్పాటు చేసేవాళ్లు ఎక్కడో ఒక చోట తప్ప ఉండే అవకాశం లేకపోవడంతో గాడిద పాలకు విపరీతమైన డిమాండ్ ఏర్పడింది.